అయోధ్యాధిపతి అయిన దశరథ మహారాజు తనకి ఎంతో కాలంగా సంతానం కలుగకపోవటం వల్ల పరితపిస్తున్నాడు. పాప పరిహారార్థమై అతడు అశ్వమేధ యాగము చేయుటకు సంకల్పించాడు. తన సంకల్పాన్ని వశిష్ఠాది మహర్షులకు ఇలా చెప్పాడు. మమ లాలాప్యమానస పుత్రార్థం నాస్తి వై సుఖం తదర్థం హయమేదేన యక్ష్యామీతి మతిర్మమ. పుత్రులు లేక తపన పడుతున్న నాకు మనశ్శాంతి కరువైంది. అందుకనే అశ్వమేధయాగం చేయాలని నా సంకల్పం అని అన్నాడు. వశిష్ఠాదుల సూచన మేరకు ఋష్యశృంగ మహామునిని ఆహ్వానించి ఆయన పర్యవేక్షణలో ఆ మహాయాగాన్ని నిర్వహించాడు. అనంతరం సంతాన ప్రాప్తికై శాస్త్రోక్తంగా పుత్రకామేష్టి అనే యజ్ఞం చేశాడు. యజ్ఞపురుషుడు అనుగ్రహించిన పాయసాన్ని అతడు కౌసల్య, సుమిత్ర, కైకేయి అనే తన ముగ్గురు భార్యలకు పంచాడు. పాయస ప్రభావం వలన ఆ ముగ్గురు కూడా సంతానవతులయ్యారు.